రుణమాఫీ పూర్తి స్థాయిలో అమలు కావటం లేదని ఆరోపిస్తున్న తెలంగాణ బీజేపీ రైతుల పక్షాన నిలవాలని డిసైడ్ అయింది. రుణాలు మాఫీ కాని రైతుల కోసం టోల్ ఫ్రీ నెంబర్ ప్రకటించింది. రచ్చబండ కార్యక్రమానికి శ్రీకారం చుట్టి కాంగ్రెస్తో అమీతుమీకి సిద్ధమవుతోంది బీజేపీ.
రైతు రుణమాఫీ రెండో విడత నిధులను ఈ మధ్య విడుదల చేశారు సీఎం రేవంత్. లక్ష నుంచి లక్షన్నర వరకు పంట రుణాలు ఉన్న రైతుల ఖాతాల్లో నగదు జమ చేశారు. రెండో విడతలో ఆరు లక్షల నలభై వేల మంది రైతుల ఖాతాల్లో ఆరు వేల నూట తొంభై కోట్లు జమ చేశామంటోంది ప్రభుత్వం. అయితే తెలంగాణ బీజేపీ మాత్రం అంత లేదంటోంది. చాలా మంది రైతులకి రుణమాఫీ కావడం లేదని ఆరోపిస్తోంది. అలాంటి రైతుల పక్షాన నిలిచేలా కార్యాచరణ రూపొందించింది. గ్రామాల్లో రచ్చబండ కార్యక్రమాలతో పాటు టోల్ ఫ్రీ నెంబర్ ప్రకటించింది.
మీ రచ్చబండలో ఎవరెవరికి అప్పులున్నాయి, ఎవరికి వచ్చింది, ఎవరికి రాలేదో వివరాలు తయారు చేసి పంపించాల్సిందిగా రాష్ట్ర రైతులందరినీ కోరుతా ఉన్నాను.
రుణమాఫీకి రేషన్ కార్డు తప్పనిసరి చేయడంపై విపక్షాల నుంచి పెద్ద ఎత్తున విమర్శలొచ్చాయి. దీంతో సీఎం రేవంత్ జోక్యం చేసుకుని పాస్బుక్ ఉన్నా మాఫీ అవుతుందని క్లారిటీ ఇచ్చారు. దీంతో వివాదం సద్దుమణిగింది. కానీ చాలా మంది రైతులు తమకు రేషన్ కార్డు లేని కారణంగా రుణమాఫీ అమలు కావడం లేదని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఈ క్రమంలో బీజేపీ రచ్చబండ కార్యక్రమంతో పాటు హెల్ప్ లైన్ నెంబర్ ప్రకటించి ప్రభుత్వాన్ని కార్నర్ చేసింది. మరి సర్కార్ రైతులకి ఏ రకమైన భరోసా ఇస్తుంది, విపక్షానికి ఎలాంటి కౌంటర్ ఇస్తుంది అన్నది చూడాలి.